బోధన్ పట్టణంలోని గీతా కార్మికులకు గ్రామాభివృద్ధి కమిటీకి మధ్య ఏం జరుగుతుంది అనేది క్వశ్చన్ మార్కుగా మిగిలిపోయింది. అవసరం గ్రామ అభివృద్ధి కమిటీ వారికి కల్లు విక్రయదారులు అనగా గీతా కార్మికులు 40 లక్షల రూపాయలు కట్టవలసిన అవసరం ఉన్నదని విమర్శలు జరుగుతుంది. పెరిగిన రేట్లకు అనుగుణంగా ఆనవాయితీ ప్రకారం 5 ఏండ్లకు ఒకసారి 2 రూపాయలు పెంచడం జరిగింది అనేది గీతా కార్మికులు చెప్పుకోవడం జరుగుతోంది. మరో కోణంలో గ్రామాభివృద్ధి కమిటీ వారు మాత్రం 2 రూపాయలు పెంచినప్పుడు అభివృద్ధి కమిటీకి 40 లక్షలు ఇచ్చేది మళ్ళీ పెంచి ఇవ్వాలి అనే విషయం తెరపైకి తెస్తున్నారు అనే విమర్శలు బయటకు వినిపించడం కొసమెరుపు. గ్రామాభివృద్ధి కమిటీ వారు డబ్బులు అన్ని దేవాలయాల నిర్మాణం కోసం, వాటి అభివృద్ధి కోసం కృషి చేస్తోంది. గ్రామాభివృద్ధికి 150 కుల సంఘాల ఆధ్వర్యంలో అభివృద్ధి కోసం సమావేశాలు పెట్టి తీర్మానం చేసి అభివృద్ధి కోసం కృషి చేస్తోందని మరో కోణంలో వినిపిస్తోంది. మరో కోణంలో గ్రామ అభివృద్ధి కమిటీకి సంవత్సరానికి 40 లక్షల రూపాయలు ఇస్తే గీతా కార్మికులు పెంచిన రేట్ల ప్రకారం కల్లు రేట్లు పెంచాలని ఎడల లాస్ వచ్చే ప్రమాదం ఉందని, దీంతో కుటుంబాలు రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయని చర్చలు జరగడం విశేషం.
ఈసీ మెంబర్లు ప్లస్ మన వీడీసీ చైర్మన్ అయిన గంగాధర పట్వారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటన 2 రూపాయలు పెంచడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తూ నంబర్ పంచ్ అయిన హరిజనవాడ పానగల్లికి సంబంధించిన బట్టిని మేము ఖండిస్తూ గేట్లు వేయడం జరిగింది. కావున దయచేసి ఇలా గోరు గరీబోళ్ళు ఉన్నారు తప్ప కానీ ఎవరు ఉన్నారు లేరు. ఇలా ఎవరు వైన్స్కి పోయి కోట తాగేటోళ్ళు లేరు, ఫుల్ బాటిల్ తాగేటోళ్ళు లేరు. ఓన్లీ తాగేటోళ్ళు తెల్లగళ్ళు మాత్రమే. ఉదయం ఒక సీసా, సాయంత్రం ఒక రెండు సీసాలు తాగేసి ఇంటికి పోయి పని చేసుకునే వాళ్ళు, కూలి నాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు తప్ప కానీ ఇక్కడ ఎవ్వరు లేరు. ఇంపార్టెంట్ ఏంటంటే ఇది పటవారి గారు నాలుగున్నర తరపులకు, బోధనలో ఉన్న నాలుగున్నర తరపుల జనానికి సంబంధించిన ఇది కల్లు బట్టీల మాన్యం. దీన్ని పక్కన పెట్టేసి ఈసీ మెంబర్లు కలిసి 15 మంది ఈసీ మెంబర్లు, దాని చైర్మన్ అయిన గంగాధర పట్వారరావు గారు ఆధ్వర్యంలో గౌడ్స్కి ఇచ్చిన మాట అంటే ఇది. ఈ రోజు ఇప్పుడు మాకు తెలిసిన విషయం ఇది. 15 రూపాయలు, 14 రూపాయలు సీసా ప్లస్ ఒక కవర్తో 15 రూపాయలు పడుతుంది. కావున దీన్ని మేము ఖండిస్తూ ఈరోజు బోధనలో జరుగుతున్న 2 రూపాయలు పెరగాల్సిన దాన్ని ఖండిస్తూ మేము బంద్ చేయడం జరుగుతుంది.